ఎదురు చూస్తున్నాను వెన్నెలను ఆస్వాదించాలని, నడిరేయిలో ఏం పనని నిందిస్తున్నారు. పచ్చిక బయళ్ళలో ఆడుకోవాలనుంది, పచ్చిక బయళ్ళలో ఆడుకోవాలనుంది, ఈ వయసులో ఏంటి ఆ ఆట అంటున్నారు. ఈ వయసులో ఏంటి ఆ ఆట అంటున్నారు. నలుగురితో కలిసి పిచ్చాపాటిగా మాట్లాడాలనుకుంటాను, నలుగురితో కలిసి పిచ్చాపాటిగా మాట్లాడాలనుకుంటాను. నలుగురిలో ఆ నవ్వులేంటని నోరు మూస్తున్నారు. నలుగురిలో ఆ నవ్వులేంటని నోరు మూస్తున్నారు. నాకు కొంచెం సమయం కావాలి, నాకు కొంచెం సమయం కావాలి నా మనస్సును తేలికపరచుకోవడానికి. నాకు కొంచెం సమయం కావాలి నా మనస్సును తేలిక చేసుకోవడానికి. విసిగిపోయాను, వేసారిపోయాను, విసిగిపోయాను, వేసారిపోయాను, జీవించడమే మరచిపోయాను, జీవించడమే మరచిపోయాను. నిద్రపోదామని ప్రయత్నిస్తున్నాను, నిద్రపోదామని ప్రయత్నిస్తున్నాను. అది నా ఇలాఖా నుండి ఎప్పుడో పారిపోయింది, అది నా ఇలాఖా నుండి ఎప్పుడో పారిపోయింది. జీవిద్దామని ఉంది, జీవిద్దామని ఉంది, కానీ బ్రతుకు తెల్లారిపోబోతుంది, బతుకు తెల్లారిపోబోతుంది. నా నుండి నేను పారిపోతున్నాను, నా నుండి నేను పారిపోతున్నాను.